Nellore rural నియోజకవర్గంలో జనజాతరను తలపించేలా ఒకేసారి మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు ప్రారంభోత్సవం ఇరవై నాలుగవ డివిజన్లో జరిగింది. అభివృద్ధి పనులు ఎక్కడికక్కడ ఆరు వందల డెబ్బై ఎనిమిది మంది కార్యకర్తల చేత ప్రజల సాక్షిగా ప్రారంభోత్సవాలు నిర్వహించారు. ఈ మహోత్తర ఘట్టంలో మంత్రి నారాయణ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్సీ బీద రవిచంద్ర, జిల్లా కలెక్టర్ ఆనంద్, మేయర్ పొట్లూరు స్రవంతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు ఆపరేషన్ సింధూర్ భారత యుద్ధ వీరులకు అంకితమన్నారు. ఇంతటి అద్భుత అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువ నాయకుడు లోకేష్కు, ప్రజలకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు.
అరవై రోజుల్లో ఈ దేశ చరిత్రలో ఎప్పుడు ఎక్కడా లేని విధంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేసి అందించిన ఈ మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులని భారత్ సింధూర్ యుద్ధ వీరులకి అంకితం చేస్తున్నానని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నా. మనం మన కుటుంబాలతో సంతోషంగా ఉన్నామంటే, సుఖంగా ఉన్నామంటే సియాచిన్ పర్వతాల్లో, కార్గిల్ కొండల్లో ఎముకల ఎండుతో, వర్షానికి తడుస్తూ అటక్ నుంచి కటక్ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా విస్తరించిన ఈ సువిశాల భారత పవిత్ర పుణ్యభూమిని రక్షించేదానికి బలిదానాలు, రక్త తర్పణాలతో భారత మాత ముద్దు బిడ్డలుగా పునీతులవుతున్నటువంటి వారందరికీ కూడా ఆ యొక్క భారత్ సింధూర్ యుద్ధ వీరులకి అంకితం చేస్తూ ఉన్నాం. ఒక ముఖ్యమైన అభివృద్ధి పనికి అతి త్వరలోనే భారత్ సింధూర్ వీర జవాన్ మురళీ నాయక్ ఆ యొక్క రోడ్డుకి శంకుస్థాపన చేస్తామని కూడా మాట ఇస్తూ ఉన్నా. ఏదైతే ఆ యొక్క వీర జవాన్ మురళీ నాయక్ పేరుతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నలభై ఒక్క కోట్ల రూపాయల వ్యయంతో మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు అరవై రోజుల క్రితం శంకుస్థాపనలు చేసి అరవై రోజుల్లో పూర్తి చేసి అందిస్తామని శంకుస్థాపనలు కూడా మేము చేయకుండా ఎక్కడికక్కడ స్థానిక ప్రజల చేత చేయించి ఇవన్నీ కూడా అరవై రోజుల్లో పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని మాట చెప్పడం జరిగింది. ఆ చెప్పిన మాట కట్టుబడి నలభై ఒక్క కోట్ల వ్యయంతో రెండు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు అరవై రోజుల్లో పూర్తి చేసి ఈనాడు ఎక్కడికక్కడ ప్రజల సాక్షిగా.
అనంతరం మంత్రి నారాయణ మాట్లాడుతూ పట్టుదలకు మారుపేరు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని కొనియాడారు. త్వరలోనే పొట్టేపాలెం, ములుముడి బ్రిడ్జిలకు నిధులు మంజూరు కానున్నట్లు చెప్పారు.
సరే, అరవై రోజుల్లో అరవై రోజుల్లో నలభై ఒక్క కోట్ల ముప్పై రెండు లక్షలు మూడు వందల ముప్పై తొమ్మిది పనులు యాక్చువల్గా అరవై కేవలం అరవై రోజుల్లో కంప్లీట్ చేసి ఈరోజు ఇక్కడ ఇనాగరేషన్కి మమ్మల్ని అందరినీ పిలవటం, ఈ యొక్క ఇనాగరేషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం నిజంగా ఇది ఒక చరిత్ర. రొట్టెపాళెం దగ్గర బ్రిడ్జ్ అడిగారు, దాన్ని కూడా వీలైన తొందరలో శాంక్షన్ చేయించి చేస్తామని సభ సందర్భంగా రూరల్ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఒకటే, గత ప్రభుత్వం మీకు తెలుసు అనేక అవకతవకలు చేసి ఆర్థిక వ్యవస్థను ఎలా నడపాలో తెలియక అనేక అవకతవకలతో ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసింది. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కొంత పూర్తయింది, కనెక్షన్స్ తీసుకోండి, కేవలం ఒక్క రూపాయి కడితే మున్సిపాలిటీ వాళ్ళు కనెక్షన్ ఇస్తారు. అంతేకాకుండా అమృత స్కీమ్ ఏదైతే ఉందో మొన్నే క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారు అప్రూవ్ చేశారు. బహుశా మరొక రెండు నెలల్లో పనులు స్టార్ట్ కాబోతున్నాయి. స్టార్ట్ అయితే నెల్లూరు కార్పొరేషన్లో ఉన్న యాభై నాలుగు డివిజన్లో ఆ పనులు స్టార్ట్ అవుతాయి. ఆ స్టార్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి డ్రింకింగ్ వాటర్ వస్తుంది. అదేవిధంగా మరొక యాభై కోట్లతో ఏదైతే రామిరెడ్డి కెనాలు ఇలాంటి కెనాల్స్ ఉన్నాయో వాటిలన్నింటినీ మోడర్నైజ్ చేసేందుకు పెట్టాము. అది కూడా బడ్జెట్లో పెట్టారు. అది కూడా త్వరలో టెండర్లు పిలుస్తారు, ఖచ్చితంగా చేస్తామని ప్రత్యేకంగా రూరల్లో ఏదైతే బ్రిడ్జ్ చెప్పారో వీలైన తొందరలో చేయిస్తాను. అదేవిధంగా ఆర్ఎన్బి రోడ్డు కూడా ఒకటి అడుగున్నారు శ్రీధర్ రెడ్డి, దాన్ని కూడా ఆర్ఎన్బి మినిస్టర్ మాట్లాడాను. ఆయన ప్రపోజల్ పంపించండి, శాంక్షన్ చేస్తామని చెప్పారని తెలియజేస్తూ ఈ కృష్ణపట్నం పోయే రోడ్డు ఈరోజు ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి మరియు మేయర్ గారికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
M P Vemireddy Prabhakar Reddy మాట్లాడుతూ శ్రీధర్ రెడ్డి అనుకుంటే ఏదైనా చేస్తాడని, అభివృద్ధి పనులలో దూసుకెళుతున్నారని చెప్పారు. రాష్ట్రంలోనే ఆదర్శ ఎమ్మెల్యేగా నిలిచారన్నారు.
మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు పూర్తి చేసి ఘనత శ్రీధర్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సంపాదించుకున్నాడు. రాష్ట్రంలోనే ఇటువంటి కార్యక్రమం ఎవరు కూడా చేపట్టుండరు, చేసి ఉండరు. ఇది ఒక ఎగ్జాంపుల్గా అందరూ తీసుకొని ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఇట్లాగానే చేయగలిగితే ఆయనకు ఉండేది అఫ్కోర్స్ ఒక అదృష్టం ఉంది. ఆయన సొంత తమ్ముడు ఉన్నాడు అనుకోండి, ఆ తమ్ముడు ఫిఫ్టీ పర్సెంట్ బేర్ చేస్తుంటాడు, అన్న ఫిఫ్టీ పర్సెంట్. సో ఆయనకు అదొక ప్లస్ పాయింట్ ఉంది, అందరికీ అది లేదనుకోండి. కానీ ఈ అభివృద్ధి పనులు ఒక్కరోజు ప్రతి దగ్గర కూడా ఒక అఫీషియల్, ఒక అక్కడ లోకల్ లీడరు, వీళ్ళిద్దరి చేత చేయించడం గొప్ప విషయం. శ్రీధర్ అనుకున్నా అంటే ఏమైనా చేస్తాడు. సో మీ కోరికలు ఏమైనా ఉన్నా రూరల్ వాళ్ళకి చెప్తున్నా, వదిలిపెట్టద్దు. ఎటువంటి కోరిక మీరు అతను ఎట్లు ఎప్పుడు కూడా ఆయన ఆఫీస్లో కూర్చొని ఇరవై నాలుగు గంటలు మనుషుల్లో అమేకమై ఎమ్మెల్యే కాబట్టి మీ అందరికి కూడా అదృష్టం. అట్నే మీకు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒకరు కాదు. సో మీ ఇద్దరు ఉన్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా వీళ్ళిద్దరి చేత మీరు పని చేయించుకోండి.
అనంతరం శాసనమండలి సభ్యులు బీద రవిచంద్ర మాట్లాడుతూ ఒకే నియోజకవర్గం నుంచి వరుసగా మూడుసార్లు గెలవడం అంటే ఆషామాషీ కాదన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకు ప్రజానాయకుడిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అండగా ఉంటున్నారన్నారు.
బ్రిడ్జి దగ్గర నుంచి చూస్తున్నాం, రూరల్ నియోజకవర్గంలో ప్రజలు ఏ విధంగా స్థానిక శాసనసభ్యుడి గారి సేవలతో కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పాలనకి మద్దతుగా ఉన్నారు అనేది వారి కేరింతలు, సంతోషం, జేజేలే దానికి నిదర్శనం. శ్రీధరన్నతో దాదాపు ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాల పరిచయం. మేము స్టూడెంట్లు, ఆయన విద్యార్థి నాయకుడు. ఆనాటి నుంచి ఈనాటి వరకు రూరల్ నియోజకవర్గ ప్రజలకు మాత్రం అందరి సహకారంతో ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి చేసి చూపించి నిరూపించినటువంటి నాయకుడు శ్రీధర్ రెడ్డి గారు. ఈరోజు రూరల్ శాసనసభ్యుడు మీ అందరికీ కార్యక్రమాలు చేపట్టి ఒక ఆశ్చర్యం, శాసనసభ్యుడు గారి కంటే ఇంకా ఉత్సాహంగా అది వార్డు స్థాయి నాయకుల, పట్టణ స్థాయి నాయకుల, నియోజకవర్గ స్థాయి నాయకుల, ఏ హోదాలో ఉన్న రూరల్ నియోజకవర్గ కార్యకర్తల సైన్యం ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, గిరిధర్ రెడ్డి గారికి అండగా ఉండి ఏ కార్యక్రమం చేపట్టినా, పార్టీ కార్యక్రమ, ప్రభుత్వ కార్యక్రమ ఒక ఉత్సాహంగా పనిచేసి ప్రజల మన్ననలు పొందుతున్న కార్యకర్తలందరికీ, నాయకులకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, స్థానిక కార్పొరేటర్ అరవశాంతి, కార్యకర్తలు, వేలాది మంది ప్రజలు పాల్గొన్నారు.